సమస్యలు పరిష్కరించాలని samagra shiksha abhiyan ఉద్యోగులు వినూత్నంగా నిరసన తెలిపారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో మున్సిపల్ పార్కు వద్ద చేపట్టిన సమ్మె మూడవ రోజుకి చేరుకుంది. కళ్లకు గంతలు కట్టుకుని వినూత్నంగా నిరసనలు తెలిపారు. సమ్మెకు ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు సంఘీభావం తెలిపాయి. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని, జీతాలను పెంచాలని డిమాండ్ చేశారు. మహిళలకు సెలవుల సంఖ్య పెంచాలని కోరారు. పే స్కేల్ అందించాలని అన్నారు. పని ఒత్తిడి తగ్గించాలని, ప్రతి ఉద్యోగికి ఆరోగ్య బీమా చేయించాలని అన్నారు. 25 లక్షల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్ను కూడా అందించాలని కోరారు.
బడ్జెట్లో కేటాయింపులు పెంచాల్సిన అవసరం ఉంటుంది. కేంద్రము పెంచాలి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పెంచాల్సిన అవసరం ఉంటుంది. అట్లా బడ్జెట్లో నిధులు పెంచకుండా, బడ్జెట్లో వాటా పెంచకుండా సమస్యలు పరిష్కారం కావడం అనేది అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. అందుకని మీకు సమగ్ర దృక్పథం ఉంటే విద్యాశాఖకు బడ్జెట్ కేటాయింపులు ఇప్పుడు మన డిమాండ్ల వరకే మనం మాట్లాడినట్టుగా ఉంటుంది. మన డిమాండ్లు ఏదో పరిష్కారం, మన డిమాండ్లు పరిష్కారం కావాలంటే అది నిర్ణయాల్లో భాగంగా రావాలి. నిర్ణయాలు చేసేటప్పుడు మనం సైలెంట్గా ఉండి మా సమస్యలు పరిష్కారం కావాలంటే బడ్జెట్లో తక్కువగా కేటాయించారు కాబట్టి ఆ మేరకు మన సమస్యలు ఏమీ పరిష్కారం కావు. మనకు దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత 20 సంవత్సరాలకే సంపూర్ణ అక్షరాస్యత సాధిస్తామని చెప్పి పాలకులు లక్ష్యంగా పెట్టుకున్నారు. మనం అమృతోత్సవాలు జరుపుకున్నాం. 75 సంవత్సరాలు పూర్తయింది. అమృతోత్సవాలు కూడా జరుపుకున్నారు. మీరు అందరూ జెండాలు ఎగిరేసిండ్రు, పిల్లలకు చాక్లెట్లు పంచిండ్రు, అన్నీ మాట్లాడిండ్రు. ఇన్ని జరిగినా ఇప్పటికీ మరి పూర్తి స్థాయిలో విద్య అందట్లేదు. అంటే ఇంకా మన జిల్లాకు సంబంధించి తీసుకుంటే 55% విద్య చదువుకున్న వాళ్ళు ఉన్నారనేది ప్రభుత్వ నివేదికలు చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. మరి 100% చేరుకోవాలన్నప్పుడు ఇంకా ఇప్పుడు కేటాయించేదానికి డబుల్ మన జిల్లాకి కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇది విద్యాపరమైన మెరుగుదల సాధించాలన్నా, అందరినీ అక్షరాస్యులుగా మార్చాలన్నా అది పెద్ద లక్ష్యం అనేది ఒకవైపు ఉంటే, ఈ ఉన్న వాటిలో కూడా ఇవన్నీ సమస్యల్ని మీరు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. చాలా అన్యాయమైన విషయం. ఈరోజు దేశంలో మానవ వనరులు అభివృద్ధి కావాలనంటే, అంటే మనుషులే ఒక వనరుగా మారాలనున్నప్పుడు ఈరోజు విద్య అనేది చాలా కీలకం. మానవ వనరుల అభివృద్ధిలో విద్యనే ప్రధానమైన రంగం. కాబట్టి ఈ విద్య పట్ల పాలకులకు నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఒకవైపు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మళ్ళా మనకు రోజు టీవీలలో, పేపర్లలో మన దేశం వెలిగిపోతుందని, మన సంపద పెరిగిపోతుందని, మన మూడో ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థ అని ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. దేశ సంపద ప్రతి సంవత్సరం పెరిగిపోతుందని, దేశ సంపద.